చాలా కఠినంగా చెప్పాల్సి వచ్చింది. తప్పు చేసిన వాళ్ళు కొంతమంది తీసేయాల్సి వచ్చింది. నా పార్టీలోనే అంత నిక్కచ్చిగా ఉన్నప్పుడు ఒక రాష్ట్రం కోసం ఎంత బలంగా ఎంత నిక్కచ్చిగా ఉంటానో మీకు అర్థం చేసుకోండి. రైతాంగానికి రైతాంగానికి అండగా ఉంటాం. ఎంత ప్రతిభ గల యువతున్నారు, మీ ప్రతిభని వెలికి తీస్తాను బయటికి. నేను ఇంటరాక్ట్ అవుతాను మీతోటి. ఎందుకు పెట్టుకున్న ప్రతి యువతతో నేను ఇంటరాక్ట్ అయితే మీరు గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్నాయి. రాయలసీమ నుంచి ఒక ఇరవై సంవత్సరాల పంతొమ్మిది సంవత్సరాల ఒక ఆడపడుచు రాయలసీమ నుంచి వలస లాగాలంటే ఎలాగా, రాయలసీమ ఎండిపోతున్న రాయలసీమని సస్యశ్యామలం చేయాలంటే ఎలాగని చెప్పి ఇంత ప్రాజెక్ట్ రిపోర్ట్ వచ్చింది. తిప్పి చూస్తే పంతొమ్మిదేళ్ల ఆడపిల్ల, అంత అపారమైన తెలివితేటలుంది. ఇక్కడ మనం ఒక్కొక్క ఊర్లో ఎంతెంత వైజ్ఞ వైజ్ఞానికంగా సైంటిఫిక్గా ఎన్ని బ్రెయిన్స్ ఉన్నాయో మన మన గోదావరి జిల్లాల్లో. అందుకని ముందు ప్రజలు రావాలి. మాలాంటి వాళ్ళు వస్తే నేను మీలో ఉన్న ప్రతిభని బయటికి తీసుకురాగలను. నేను ఒక్కడిని వస్తే ఎంతమందిని బయటికి తీసుకొచ్చాను, నేను ఒక్కడిని వస్తే ఎంతమంది కొత్త దర్శకులను బయటికి తీసుకొచ్చాను. నేను ఒక్కడిని రాజకీయాల్లోకి వస్తే అంతమంది కొత్త నాయకులను తయారు చేయగలను, అంతమంది కొత్త ఎంటర్ప్రెన్యూర్స్ని బయటికి రాగలను, అంత కొంత అంతమంది ప్రపంచానికి పనికొచ్చే ఇంతమంది గొమ్ ఇంత యువతలో అపారమైన శక్తి ఉంది మీలో. ఆ శక్తిని వెలికి తీస్తాను నేను, మీకు అండగా ఉంటాను నేను. ప్రతి కంపెనీకి సీఈఓలు భారతీయులు అని చెప్తా ఉంటారు, తెలుగు వాళ్ళు అని చెప్తా ఉంటారు. మీరు ఎంతమంది గొప్ప వాళ్ళు ఉన్నారు, మీరు ఎంతమంది పదుల సంఖ్యలో మీరు మీకు ఉపాధి అవకాశాలు ఇచ్చే పెద్ద పెద్ద బిజినెస్ మెన్ ఉన్నారు, పరిశ్రమలు పెట్టేవాళ్ళు ఉన్నారు. ఎక్కడ ఇంట్లో కూర్చొని ఆడపడుచులు మాకేమైనా అవకాశం వస్తే మేము మా సత్తా చూపించిన ఆడపడుచులు ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తిస్తాను నేను. అలాగే దివ్యాంగులకి మేము అండగా ఉంటాం. మూడు వేలు ఇవ్వడం కాకుండా వాళ్ళకి ఎలక్ట్రిక్ చైర్స్ కానీ ఎలా ఉండాలి, వాళ్ళ ఇంటికి ఎలా తగ్గించాలి, ఎలా అండగా ఉండాలి ఆలోచించేవాడిని నేను. పాలసీలు చెప్తాను, ఒక రోజులన్నీ చెప్పలేను కాబట్టి చెప్పలేకపోతున్నాను. రైతాంగానికి అండగా ఉంటాం. నేను కోరుకుంటున్నదల్లా ఒకటి, ఈరోజు కత్తిపూడి సభ నుంచి మీ సంపూర్ణమైన ఆశీస్సులు జనసేనకి ఇవ్వండి. నేను ఆర్థిస్తున్నాను. పౌరుషం పౌరుషంతోటో లేదంటే అవమాన భారంతో నేను అడగట్లా. ఈ వ్యక్తిని చూశారు, సొంత చిన్నాయన్ని రక్తం ఆయన చేతికి అంటుకొని ఉంది. ఆ వ్యక్తి మీకు ముఖ్యమంత్రిగా ఉండాలా ఇంకొకసారి? విదేశ పద్దెనిమిది దళిత యువతకు సంబంధించిన పథకాలు తీసేశాడు, అతను ముఖ్యమంత్రిగా ఉండాలా?
మీ డబ్బులు మీకే పంచి వాహన మిత్రకి పదివేలు ఇచ్చి రోడ్లు అస్తవ్యస్తంగా చేసి వచ్చే ఆటో రిపేర్లకి ఎవరు బాధ్యత వహిస్తారు? నేను మీకు నిలబడి ఉంటాను. అవినీతిని అరికట్టే బాధ్యత జనసేన తీసుకుంటుంది. ఒక్కసారి అధికారం ఇచ్చి చూపించండి, బలంగా నిలబడతాం. వంద సార్లు అడగట్లా. అలాగే కేంద్రంతో నేను భయపడే వ్యక్తిని కాదు, కేంద్ర నాయకుల్ని సంపూర్ణంగా గౌరవించే వ్యక్తిని, చాలా గౌరవిస్తాను. కానీ ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు దెబ్బతింటున్నాయంటే మటుకు దానికి ఏమాత్రం నేను కాంప్రమైజ్ అయ్యే వ్యక్తిని కాదు. ఆ విషయం మీకు తెలుసు. నా మీద కేసులో ఏదైనా ఉంటే నేను భయపడిపోయి సార్ ఈ కేసులు నన్ను తీసేయండి, ఆంధ్రప్రదేశ్ని తగలబెట్టండి అని చెప్పే వ్యక్తిని కాదు. ఈ ముఖ్యమంత్రి లాగా నేను నిలబడతాను. మీరు ఈసారి జనసేనకి అండగా నిలబడమని ఆర్థించడానికే నేను నేను తూర్పుగోదావరి జిల్లాకి వచ్చాను. మీరు కోరుకుంటే వెంటనే కూడా నాకు సమాధానం చెప్పొద్దు, చప్పట్లు కూడా వద్దు. మీరు ఆలోచించండి. పది సంవత్సరాలు దశాబ్దంగా చూస్తూనే ఉన్నారు, దెబ్బ తినున్నాను. ఈసారి ఆంధ్ర కొడుకులు ఆంధ్ర కొడుకులను అనిపించుకున్నారు అందరూ తెలంగాణలో. ఇప్పటికే మనకి సిగ్గు రాకపోతే ఎట్లా? ఇప్పటికీ మనం ఒక శెట్టిపల్లిగానో, కాపుగానో, ఒక నేను ఒక మాలగానో, ఒక మాదిగ్గానో, లేదంటే ఒక రెల్లిగానో, ఒక రెడ్డిగానో, ఒక చౌదరిలాగా ఉండిపోతారంటే మనం ఏం చేయలేం, ఈ సమాజాన్ని బాగుపరచలేం. కానీ ఒక ఆంధ్రుడిగా అయితే నేను ఆలోచిస్తున్నా, ఒక భారతీయుడిగా ఆలోచిస్తున్నా, జాషువా విశ్వనరుడిగా ఆలోచిస్తున్నా. నేను కోరుకుంటుంది ఎవరి ఉనికిని వారు చంపుకోవద్దు, ఎవరి కులాల ఉనికిని మీరు చంపుకోవాల్సిన అవసరమే లేదు. కానీ మనందరం కలిసి ఎక్కడో ఒక చోట ఏకమవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. కరోనా సమయంలో ఏ డాక్టర్ మన కులపో ట్రీట్ చేస్తాడో మనం చూడాల, ఎవరైతే బతికిస్తాడో వాళ్ళని చూసాం మనం. అలాగే రేపొద్దున ఆంధ్రప్రదేశ్ ఎవరు బతికిస్తాడు, మనోడా బయోడని కాదు, సరైనోడా లేదా అని చెక్ చేయండి. నేను కోరుకుంటుంది ఇదే. అలాగే మన నాయకులు కూడా చెప్తా ఉన్నా, మీరు ప్రజల్లోకి మరింతగా వెళ్ళండి. జనసేన నాయకులందరికీ ఏ పార్టీకి లేనంత డబ్బు తీసుకోకుండా, అన్నం తినకుండా, నీళ్లు తాకుండా వచ్చే కా సైనికులు ఉన్నారు, ఆడపడుచులు ఉన్నారు, వీర మహిళలు ఉన్నారు. వస్తే ప్రేమగా ఆప్యాయంగా తీసుకునే జన సమూహం ఉన్నారు, జన సమూహం ఉన్నారు. దీన్ని బలంగా తీసుకుని మరింత ముందుకెళ్ళండి. నాయకులందరికీ తిరగండి బాగా. నన్ను తిప్పేసి ఓట్లు వస్తాయంటే తప్పది. నన్ను తిప్పితే ఓట్లు రావు, మీరు తిరిగితే ఓట్లు వస్తాయి. మీరు ఎలక్షనీరింగ్ చేయాలి.
ఎలక్షనీరింగ్ చేయాలంటే కొంత కనీసం తినడానికి తిండో తాగడానికి టీయో ఏదైనా ఇవ్వాలి. పుట్టిన యువత తిరగరు, ఎంతో కొంత వారికి ఇవ్వండి, కొంత ఖర్చు పెట్టండి. ఓట్లు కొనమని నేను చెప్పను, కనీసం మనతో పాటు నడిచే వాళ్ళు కనీసం మంచినీళ్ళు, కనీసం తిండి ఏమి పెట్టకపోతే ఎట్లా? నాయకులు అట్లా కూడా ఆలోచించండి. నేను పాతిక సంవత్సరాలు ఈ గడ్డ మీదే ఉంటా. జనసేన చాలా అద్భుతమైన ప్రభుత్వం తీసుకొచ్చి మీ కళ్ళ ముందు సాకారం చేస్తుంది. నేను ఏ పరివర్తన అయితే కోరుకున్నానో జీవితంలో, ఏ పరివర్తన అయితే కోరుకున్నానో, కులాలు దాటి మతాలు దాటి ఆ పరివర్తన జనసేన తీసుకొస్తుంది. నాకు ఒక్కసారి ఈ ఎన్నికలప్పుడు మీ మద్దతు ఇవ్వండి. ఒక్కసారి ఆ గ్లాసు గుద్దు గుర్తుకి గుద్దేసేయండి ఒకసారి. వైసీపీ నాయకులు దోపిడీలు చేస్తారు, వాళ్ళ బూ వాళ్ళ బూతుల్లో పెట్టి గొడవలు పెట్టి పెట్టేసుకుంటారు. నేను చెప్తున్నా, మనం కూడా కొట్లాడదాం. వాళ్ళ బూతుల్లో దౌర్జన్యాలు చేస్తే ఆ దౌర్జన్యాలు మనం కూడా ఎదుర్కొందాం. మనమే మెత్తగ్గా ఉండక్కర్లా. గాంధీజీ గారిలాగా ఈ చెంప కొడితే ఈ చెంప చూపించాల్సిన సమయం అయిపోయింది, అది వేరే. ఈ చెంప మీద కొడితే రెండు చెంపలు వాయించేద్దాం. అస్సలు భయపడద్దు, భయపడే ప్రశ్నే లేదు. నువ్వు సినిమాలు ఆపుకో, మా వ్యాపారాలు ఆపుకో, రోడ్ల మీద నువ్వు సెక్షన్ థర్టీలు పెట్టి మా తిరగడాలు ఆపుకో, మేము చూస్తాం. మమ్మల్ని ఎవడు ఆపేది? మా నేల కాదా? నీ నేలనా? ముఖ్యమంత్రి అయితే చేసేస్తా అంటే మీ ఒక్కరికైనా చేతులు ఉండేది, మీ ఒక్కరికైనా నోరు ఉండేది, మాకు ఉండవా? పవన్ కళ్యాణ్ అనేవాడు ఓ ముఖ్యమంత్రి. పవన్ కళ్యాణ్ అనేవాడు భయపడ్డావు. ఏదైనా మాట్లాడుకో, నాకు ఇబ్బందిలే. ఏదైనా దాడులు చేయించుకో, నాకు ఇబ్బందిలే. నేను అన్నిటికీ తెగించి వచ్చాను, పరివర్తన కోసం తెగించి వచ్చాను. మర్యాదగా పాలించుకుంటే పాలించుకో, మేము వచ్చిన రోజున మటుకు నీకు తాట తీసి కింద కూర్చోబెడతాం గుర్తుపెట్టు. ఏ వైసీపీ నాయకుడైనా సరే మీరు మమ్మల్ని తిట్టేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించుకోండి. నేను మర్చిపోం, గుర్తుపెట్టుకుంటాం. ఎందుకంటే మేము చాలా పడున్నాం. మా సహనాన్ని పరీక్షించొద్దు. మేము పాలసీ మీద మాట్లాడతాం, మీరు పాలసీ మీద మాట్లాడండి. మీరు పర్సనల్గా అటాకులు చేస్తే నేను పర్సనల్గా దిగజారలేను మీలాగా ఎంత అనుకున్నా. కానీ అధికారంలోకి వస్తే మటుకు మీ ప్రతి మాట మాకు గుర్తుంటుంది. అలాగే ఒకసారి తాగి తిట్టేశాడు ఈ కాకినాడ ఎమ్మెల్యే, ఎవరో పేరు మర్చిపోయాను, కానీ ఏదో ఒకటిలే. అలా ఎలా మర్చిపోతాం, అలా ఎలా మర్చిపోతాం? మేము మర్చిపోం. కాకినాడకి వెళ్తాం కదా, ఆ ఎమ్మెల్యే సంగతి చూద్దాం. నువ్వు మా జన సైనికుల్ని, మా ఆడపడుచుల్ని కులం పేరుతో దూషించి మరీ కొట్టించావు. నా మనసు గాయపడింది. మా ఆడపడుచుల మీద చెయ్య వేసి చాలా తప్పు చేశావు ఆ పెద్ద మనిషి. మర్చిపోం. కాకినాడ వస్తాం కదా, కాకినాడలో తెలుసుకుంటాం. నేను ఎక్కడికి వెళ్ళినా బా, మీరు నన్ను చూసి మీకు బోరు కొట్టాలి తప్ప నన్ను చూసి నాకైతే ఇది నా నేల, ఇది నా ఆంధ్ర నేల, ఇది నేను వదలం, వదిలే ప్రశ్నే లే, వదిలే ప్రశ్నే లే. సాధిస్తాం, నిలబడతాం, ప్రజాప్రభుత్వాన్ని స్థాపిస్తాం, జనసేన ప్రభుత్వాన్ని స్థాపిస్తాం స్థాపిస్తాం స్థాపిస్తాం. సో మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత ఓపిక ఉన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, పర్యావరణం గురించి మాట్లాడతాను ఇంకోసారి. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భారత్, జై హింద్.
జ్వల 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 త్రినేత్ర భీకరాగ్నికీలమై చట సుదర్శన ప్రభాసమాన తేజమై ప్రచండ చండ ప్రళయకాల రుద్ర నారసింహమై టమట్టమట్టమన్నినాద విలయ డమరునాదమై గద్ధ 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 కాయమాన తేజమై వస్తున్నాయి వస్తున్నాయి పవన్నామ రథ చక్రాలు జగన్నాటకానికి తెరదించే పవనాస్త్రాలు. జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి, జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి.